వేదిక మీద ఉన్న మా సినిమా డైరెక్టర్ రండి, మీ పేరు చెప్పు.
ప్రదీప్.
ప్రదీప్ గారు. రైటర్ పేరు చెప్పుకోండి.
శ్రీకాంత్ విస్సా.
శ్రీకాంత్ గారు. ప్రొడ్యూసర్ గారు పేరు చెప్పుకోండి.
Ashok Vardhan Muppa.
Thank you. Editor గారు, heroine
Sai
tell your full name.
Sai Manjrekar.
Thank you. Editor గారు
Tammiraju.
Tambiraj గారు. And yeah Bablu, could you tell your full name please?
Pelli, Animal, Bablu, Prithviraj.
And your my younger brother.
I'm Akka's lovable brother.
ఇంకెవరన్నా మర్చిపోయానా స్టేజ్ మీద ఉన్న? అందరు చెప్పానా? నెక్స్ట్ మా అబ్బాయి, తప్పించుకోవడానికి కుదరదు. అమ్మ ఎక్కడున్నా బాబుని చూస్తూనే ఉంటుంది. నిజంగా ఒక తల్లి గురించి బాబు ఎంత అందంగా చెప్పాడు. నేను ఆ ఇంటర్వ్యూస్ అన్నింటిలో చెప్పాను, విలువలు తెలిసిన మనిషి, డిసిప్లిన్ ఉన్న మనిషి మా కళ్యాణ బాబు. ఎన్టీ రామారావు గారు మనోడు కదా, ఎక్కడికి పోతుంది ఆ డిసిప్లిన్? ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చే బిడ్డ. ఇవాళ Arjun son of Vyjayanthi cinema అద్భుతంగా చేశారు తను. రేపు మీరు చూస్తారు పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ ఎయిటీన్త్. నిజంగా మీరు మెచ్చుకుంటారు, అంత అద్భుతంగా చేశారు తను, కళ్యాణ్ రామ్ గారు.
అయ్యా అమ్మా, కళ్యాణ్ రామ్ గారు ఏంటమ్మా
Of course your hero, have to say that.
అబ్బాయి.
Sir మా అబ్బాయి చిత్తూరు జిల్లా ఎమోషన్స్తో కూడింది, అల్లరితో కూడింది, మంచి మనసుతో కూడింది. అదే మీ అందరు యువకులు. ఇవాళ ఈ కాలేజ్లో మాకెంతో గ్రాండ్ welcome ఇచ్చారు. అలాగే అమ్మాయిలు అబ్బాయిలు నా హిట్ సాంగ్స్కి డ్యాన్స్ చేశారు. Thank you మా, thank you Babu, thank you so much. అలాగే స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ వారు వచ్చారు ఈ ఫంక్షన్కి. ఇవాళ మనం ఎక్కువ మాట్లాడడం కన్నా ఎయిటీన్ తర్వాత మీరు చెప్పాలి ఈ సినిమా ఎలా ఉందని. తప్పకుండా మీకు అందరికి నచ్చుతుంది. మేమందరం కష్టపడ్డాం, సిన్సియర్గా పనిచేసాం. ఈ సినిమాని పెద్ద హిట్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and good night.
Thank you so much అమ్మా.